Mahindra XUV700 ధర 14 లక్షల నుండి 27 లక్షల వరకు ఉండగా, ఇటీవల XUV700 X5 select వేరియంట్ను 16,90,000 రూపాయలకి ప్రీమియం ఫీచర్లతో విడుదల చేసింది. మహీంద్రా XUV700 2021 ఆగస్టులో లాంచ్ అయినప్పటి నుంచి భారత మార్కెట్లో మిడ్ సైజ్ ఎస్యూవీ విభాగంలో చాలా బలమైన ప్లేయర్గా అవతరించింది. గత 3 ఏళ్లుగా అనేక మంది కొత్త కాంపిటీటర్స్ తెరపైకి వచ్చినప్పటికీ దాని ప్రజాదరణను చాలా వరకు నిలుపుకోగలిగింది. అయితే మహీంద్రా XUV700 కోసం వెయిటింగ్ పీరియడ్ ఇటీవలి కాలంలో తగ్గింది. ఈ మోడల్ ఉత్పత్తి కొంతవరకు పెరగటమే దీనికి కారణం. mahindra నుండి వచ్చిన XUV700 మంచి రోడ్ ప్రెసెన్స్ ను కలిగి ఉంది. ఇది రెండు మూడు వరుస ఎంపికలలో వస్తుంది. దీని ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఈ ఎస్యూవీకి మరింత స్టైల్ను తీసుకొచ్చాయి. ఈ XUV700 multiple colour options లో లభిస్తుంది. ఏడు సింగిల్ టోన్, ఐదు డ్యూయల్ టోన్ కలర్స్ లో లభిస్తాయి. ఇందులో స్పోర్టీ అలాయ్స్ వీల్స్ ఆకర్షణీయంగా ఉంటాయి. Mahindra XUV700 feature loaded SUV. ఇది చాలా ప్రత్యేకతలను కలిగి ఉంది. ఇందులో 10.24 అంగుళాల infotainment screen, panoramic sun roof, 3D sound system, air filter, ADAS లేదా అడ్వాన్స్డ్ driver assistance system వంటి ఇతర ఆకర్షణీయమైన ఫీచర్లున్నాయి. కాగా మహీంద్రా XUV700 పై కంపెనీ భారీ డిస్కౌంట్ను ప్రకటించింది. దీని ప్రకారం ప్రస్తుతం 1,50,000 రూపాయల డిస్కౌంట్ను అందజేస్తోంది.